నమస్తే. ఈ మధ్య బ్రిటన్కి సంబంధించి ఒక వీడియో, దానిపైన నేను నేను కూడా ఒక వీడియో చేశాను. సోఫీ అనే ఒక యువతి తన పన్నెండేళ్ల చెల్లెని కాపాడడానికి, ఒక అరబీ మాట్లాడుతున్న విదేశీ శరణార్థి నుంచి కాపాడడానికి కత్తి ఒక చేతిలో కత్తి ఒక చేతిలో గొడ్డలి పట్టుకొని అతన్ని ప్రతిఘటిస్తూ తన చెల్లెను కాపాడుతూ ఓ వీడియో వచ్చింది. దానిపై పెద్ద ఎత్తున ప్రపంచవ్యాప్తంగా చర్చ జరిగింది. ముఖ్యంగా యూకేలో విదేశీ ముఖ్యంగా ముస్లిం దేశాల నుంచి వచ్చిన శరణార్థుల విషయంలో వాళ్ళు నేటివ్ బ్రిటన్ బాలికల్ని అత్యాచారాలు చేస్తున్నట్టుగా ఎక్కువగా ప్రదర్శన జరగడం ఇవన్నీ కూడా జరిగినాయి. అయితే ఏదైతే ఈ వీడియోలో కనబడ్డ అమ్మాయి ఉందో, కత్తి మరియు గొడ్డలి పట్టుకొని తన చెల్లిని కాపాడిందో కాపాడుకుందో ఆ అమ్మాయిని బ్రిటన్ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈమె అక్రమంగా ఆయుధాలు జుల్పించింది, కలిగి ఉన్నది అని చెప్పేసి. సేమ్ టు సేమ్ మన భారత్లో కూడా అలాగే జరుగుతుంది. ఇక్కడ భారత్లో కూడా బ్రిటన్ లాగే జరుగుతుంది. కాపాడుకున్న కాపాడుకోవడం కోసం ఆయుధాన్ని ప్రయోగించిన వాళ్ళ అరెస్ట్ కూడా జరుగుతుంది చట్ట ప్రకారం అని మనం అనుకుంటున్నాం. కానీ వాస్తవంగా మనం భారత్లో ఏవైతే చట్టాలు ఇప్పటివరకు అమల్లో ఉన్నాయో అన్నీ కూడా కాపీ పేస్ట్ చట్టాలే. అసలు మన రాజ్యాంగమే వివిధ దేశాల రాజ్యాంగాల్లోంచి తీసుకున్న అంశాలతో కూర్పు చేయబడ్డ రాజ్యాంగం. ముఖ్యంగా ఎన్నో చట్టాలు బ్రిటిష్ వాళ్ళు మనకు స్వాతంత్రం రాకముందుకు చేసిన చట్టాలనే మనము మొన్నటి వరకు కూడా అమలు చేసుకుంటూ వచ్చినాం. వాటికి బ్రిటిష్ వాళ్ళు పెట్టిన పేర్లనే మనం కూడా ఇప్పుడు మన నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ఎన్నో చట్టాలను రద్దు చేయడం జరిగింది. అసలు మన దేశంలో ఉన్న చట్టాల్లో ఎన్ని లోపాలు ఉన్నాయంటే ఎన్నో తీవ్రమైన దేశద్రోహ చర్యలకు పాల్పడే వ్యక్తుల మీద కూడా కేసులు పెట్టలేని విధంగా మన చట్టాలు ఉన్నాయి. కాబట్టి భారత ప్రభుత్వం అసలు దేశద్రోహానికి సంబంధించి కానీ, ఈ దేశ సమగ్రతకు సంబంధించి కానీ తీవ్రంగా శిక్షలు ఉండేటట్టుగా చట్టాలను రూపొందించాలి. మరియు చట్టాల వల్ల పౌరులకు రక్షణ జరగాలి, చట్టాల వల్ల నేరస్తులకు కాదు. ఏదో సిద్ధాంతం చెప్తుంటారు, ఒక అది గాంధీ అన్నాడానా ఇంకేదో అన్నారు అని చెప్తారు. ఒక నేరస్తుడు తప్పించుకున్నా ఏం కాదు, కానీ ఒక నిరు వంద మంది నేరస్తులు తప్పించుకున్నా ఏం కాదు, కానీ ఒక నిరపరాధికి శిక్ష పడరాదు అన్నట్టుగా. ఇట్లా ఏదో ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించండి అన్న ఈ సిద్ధాంతాలను చూపిస్తూ ఇప్పటివరకు భారత చట్టాలు చాలా లోపాయకారంగా ఉన్నాయి. ఇవన్నింటిని కూడా మార్చాలి భారత ప్రభుత్వం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.